నమస్తే అండి, నేను rajak, ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ వెదర్మ్యాన్. ఈయన గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని అయితే లేదనమాట. సో ఎందుకంటే ఈయన వచ్చేసి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వెదర్ అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తూ ఉంటాడు. సో మరి ముఖ్యంగా వర్షాకాలంలో ఈయన ఇచ్చేటటువంటి అప్డేట్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఈయన గురించి నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈయన ఒక పోస్ట్ పెట్టినాడు అనమాట. సో ఆ పోస్ట్ ఉద్దేశం ఏంటంటే ఆ పోస్ట్ ఉద్దేశం ఏంటంటే pawan kalyan గారు గెలిచిన తర్వాత pawan kalyan గారు గెలిచిన తర్వాత ఆయన వచ్చేసి pawan kalyan గారికి శుభాకాంక్షలు చెప్తూ ఒక పోస్ట్ పెట్టారన్నమాట. సో ఆ పోస్ట్లో ఏం రాసుకొచ్చినారంటే, pawan kalyan గారు ఇప్పుడు గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్, అదేవిధంగా పర్యావరణ, అదేవిధంగా అటవీ, వీటన్నిటికి సంబంధించి మంత్రి అయినారు కదా. ఇలాంటి నేపథ్యం దీనికంటే ముందు ఆయన స్పందించినారు. స్పందించి pawan kalyan గారికి ఒక లెటర్ ఇచ్చినారు, లెటర్ రాశారు. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు సంవత్సరాల పాటు ఈ వ్యక్తి ఎందుకు లెటర్ రాయలేకపోయాడు వైసీపీ పార్టీ కంటే, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి లెటర్లు రాస్తే కనుక ఇంటికి వచ్చి కొడతారు, పరిస్థితులు అలా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఆ మడడువులు తవ్వితే కనుక, ఏ ఏ లేదంటే ఎర్రమట్టి దిబ్బల్ని కనుక కూల్చితే కనుక, తీసుకు అమ్ముకుంటే కనుక, లేకపోతే మట్టిని తవ్వితే కనుక ఊరుకుంటారు వాళ్ళు, ఇంటికి వచ్చి కొడతారు. కానీ pawan kalyan గారికి పర్యావరణం అంటే ఎంత ప్రేమో ఎంత ఇష్టమో తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున గెలవంగానే గెలవంగానే అతను ఒక రూపాయి కూడా తీసుకుని వెదర్ అప్డేట్స్ చేయట్లేదండి. ఏదో ఒక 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 ఆర్గనైజేషన్ కింద పనిచేసి ఇవ్వట్లేదండి. ఆయన ఒక ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగంగా ఆయన ఉద్యోగం చేసుకుంటూనే ఇంకో పక్క ఈ పని చేస్తున్నాడు. ఫ్రీగా రైతులకి ఎంతోమంది రైతులు ఆదుకుంటున్నాడు. ముఖ్యంగా ఏంటంటే కరెక్ట్గా పంటను చేతికి వచ్చే టైంలో ఈ వర్షాలు, అనవసర వర్షాలు పడిపోయి, వాటిని అనవసర వర్షాలు అనాలి, ఇంకే వర్షాలు అని తెలియదు ఆ టైంకి, అకాల వర్షాలు. ఈ అకాల వర్షాలు పడడం కారణంగా పెట్టుకున్న ధాన్యం మొత్తం కూడా తడిచిపోతున్న పరిస్థితుల్లో ఈయన ఒక రెండు రోజుల ముందే చెప్తాడు, ఇక్కడ వర్షం వచ్చిందంటే ఈ ప్లేస్లో పడిద్దంటే అదే ప్లేస్లో పడిద్ది. సో అలాంటి వెదర్మన్ అనమాట. సో అతను ఫ్రీగా పబ్లిష్ ఫ్రీగా చేస్తున్నాడు. ఇతనికి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి కూడా అప్రిషియేషన్ ఉంది, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కూడా అప్రిషియేషన్ ఉంది. మన్ కీ బాత్కి కూడా ఆహ్వానించినట్టున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా దేనికో ఆహ్వానిస్తే అక్కడ కూడా వెళ్ళినాడు అనమాట. సో అంత మంచి పేరు ఉంది ఇతనికి. ఇతను వచ్చేసి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి పర్యావరణానికి సంబంధించి ఒక లెటర్ pawan kalyan గారికి ఇవ్వడం అయితే జరిగింది. సో దీనిపై బొలిశెట్టి సత్యనారాయణ గారు, ఈయన కూడా పర్యావరణ ప్రేమికుడు. ఎంత ప్రేమికుడు అంటే అసలు నోటితో చెప్పలేనంత అంత ప్రేమిస్తాడు పర్యావరణాన్ని. సో ఆయన నదులకి సంబంధించి కావచ్చు, పర్యావరణానికి సంబంధించి కావచ్చు, ఒక్క ఏదైనా మనం ఒక మాట మాట్లాడదామని చెప్పేసి ఏదైనా ఒక ట్వీట్ వేస్తే చాలు దాని మీద వెంటనే రియాక్ట్ అవుతాడు. అంత పర్యావరణం మీద అంత ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి ఈయన రియాక్ట్ అయినాడు ఆంధ్రప్రదేశ్ వెదర్మెన్కి. సో అదేవిధంగా ఇది pawan kalyan గారి దగ్గర రీచ్ అయ్యేలా తప్పనిసరిగా చేస్తాడని చెప్పేసి నాకైతే స్పష్టంగా అర్థమైంది. ఇది జనసేన పార్టీలో ఉన్నటువంటి మిగిలిన నాయకులందరికీ కూడా అదేవిధంగా సామాన్య ప్రజానీకానికి తెలియజేసినటువంటి వీడియో. బొలిశెట్టి సత్యనారాయణ గారు ఫస్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వెదర్మెన్. సో అతని పేరు వచ్చేసి సాయి ప్రణీత్. అతను ఒక లెటర్ వేసినాడు అనమాట. pawan kalyan గారు, congratulations on your ministry bringing up certain thoughts to your notice for your honourable action అని చెప్పేసి ఒక ఒక లెటర్ రిలీజ్ చేసినాడు. అంటే ఆయన మినిస్ట్రీగా ఉన్నారు కాబట్టి దానికి సంబంధించి ఆయన ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆంధ్రప్రదేశ్ వెదర్మన్ వినతి పత్రం అని చెప్పేసి, గౌరవనీయులైన డిప్యూటీ సీఎం శ్రీ pawan kalyan గారికి అభినందనలు. మడ అడవుల సంరక్షణ, రాష్ట్రంలో అడవుల అభివృద్ధి అని చెప్పేసి ఒక మెయిన్ ఇష్యూ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక హెడ్డింగ్ పెట్టి ఇక్కడ పెడతా పక్కన లెటరు, దానికి సంబంధించి రాశాడు. గౌరవనీయులైన pawan kalyan గారు, ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన ఎన్నికల్లో అఖండ విజయాన్ని అందుకున్న pawan kalyan గారికి అభినందనలు. నా మనస్సులోని పలు అంశాలను మీ దృష్టికి తీసుకొచ్చే తీసుకురాదలిచాను. ఈ సందర్భంలో కొన్ని విషయాలను, ముఖ్యంగా పర్యావరణ అంశాలను మీరు మీతో పంచుకోవాలని ఉన్నాను. మన రాష్ట్రంలోని తీర ప్రాంతం చాలా విశాలమైంది. ప్రతి ఏటా ఖచ్చితంగా ఒకటి లేదా రెండు తుఫాన్లు ఏపీ వైపు అడుగులు వేస్తూ ఉంటాయి. తుఫాను తీరం దాటే సమయంలో కోస్తా ప్రాంతాన్ని ఆనుకొని ఉండే ప్రాంతంలో, ముఖ్యంగా నదీ సముద్రంలో కలిసే నదీ సముద్రంలో కలిసే చోట్లలో అపార నష్టాన్ని కలిగిస్తుంది. గతంలో దివిసీమ అలాగే కోనసీమ ప్రాంతాలకు చాలా నష్టం వాటిల్లింది. ఆ భారీ తుఫాన్ల నుంచి భవిష్యత్తులో మనం నష్టాన్ని తగ్గించుకోవాలంటే మడ అడవులు అవసరం ఎంతగానో ఉంది. గత యాభై ఏళ్లుగా పెరుగుతున్న పారిశ్రామిక రంగం మడ అడవులను తగ్గించి తగ్గించుకుంటూ వెళుతోంది. ఇది ఈనాటికి కాకపోయినా భావితరాలకు ప్రమాదకరం. నా నదీ ప్రవాహిక నదీ ప్రవాహిత ప్రాంతాన్ని ఆనుకొని నివసించే వాసులు తుఫాను వలన చాలా ప్రమాదాన్ని ఎదుర్కోవాలి ఎదుర్కొనే అవకాశాలు ఉంది. దయచేసి ఈ విషయాల్ని మీ సహాయ సహకారాలు అందించగలరు. ఈ విషయంలో పర్యావరణ మార్పులు, పెరుగుతున్న గ్లోబల్ వార్మింగ్ని తగ్గించడానికి, అలాగే రాష్ట్రంలో ఏర్పడుతున్న భారీ వాతావరణ మార్పులను అరికట్టడానికి మనకు ఉన్న సంపద అయినటువంటి అడవుల విస్తీర్ణతను పెంచడం చాలా అవసరం. శేషాచల, నల్లమల, అరకు, పార్వతీపురం, పాపికొండలు, కంటలకొండ అడవుల విస్తీర్ణం పెంచడం వలన కాస్తంత పర్యావరణం సమతుల్యతలు పెంచగలుగుతాము. మీరు పెద్ద మనసుతో రాష్ట్రంలోని పర్యావరణాన్ని ముందుండి మెరుగుపరుస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరొకసారి అభినందనలు. ఇట్లు ఏపీ వెదర్మన్ సాయి ప్రణీత్. దీనికి సంబంధించి వెంటనే జనసేన పార్టీ స్పందించింది. చూడండి, జనసేన పార్టీలో పనితనం ఎలా ఉంటుందో నేను చెప్తా. ఆయన ఆయన రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేదు. ఆంధ్ర రాష్ట్రానికి pawan kalyan డిప్యూటీ సీఎం అయినారు. అదేవిధంగా కొన్ని మంత్రిత్వ శాఖలు అప్పుడు తీసుకుంటారని కూడా తెలియదు. ఇది నిన్న మొన్న వేసినారు ట్వీట్. అయితే వెంటనే బొలిశెట్టి సత్యనారాయణ గారు రియాక్ట్ అయినారు, రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి మంత్రిత్వ శాఖలపై ప్రకటన రాకముందే, ప్రియమైన pawan kalyan సార్, మీ మంత్రిత్వ శాఖకు అభినందనలు, మీ గౌరవప్రదమైన చర్య కోసం కొన్ని ఆలోచనలు మీ దృష్టికి అని వాతావరణంపై ప్రజలకు ట్విట్టర్ వేదికగా సేవలు అందిస్తున్నటువంటి ప్రణీత్ సాయి ప్రణీత్ మడ అడవుల సంరక్షణ, అడవుల విస్తీర్ణ పెంపుపై విజ్ఞప్తి చేశారంటూ బొలిశెట్టి సత్యనారాయణ గారు ట్వీట్ చేయడం అయితే జరిగింది. అంటే అర్థం చేసుకోండి జనసేన పార్టీలో పనితనం ఎలా ఉంటుందో.
ఒక వ్యక్తి రియాక్ట్ అయిన వెంటనే ఒక వ్యక్తి రియాక్ట్ అయిన వెంటనే మన రాష్ట్రంలో అడవులు సర్వనాశనం అయినాయి, మన అడవుల కారణంగా భావితరాలకు నష్టం చేకూరుతుంది, అడవుల్ని పెంచండి అని చెప్పేసి పోస్ట్ వేయగానే జనసేన పార్టీకి సంబంధించి కీ లీడర్గా ఉన్నటువంటి బొలిశెట్టి సత్యనారాయణ గారు రెస్పాండ్ అయినారు. ఇది పనితనం. అదేవిధంగా మీరు చూసినట్టయితే కనుక ఇలా గెలిచారో లేదో ఇంకా ప్రమాణ స్వీకారం అసెంబ్లీ వేదికగా ఎమ్మెల్యేలుగా చేయలేదు. బొమ్మిడి నాయకర్ గారు ఈ రోజున ఎవరిని పిలిచారు? ఎవరైతే ఈ క్లీనింగ్ చేస్తారో, ఎవరైతే రోడ్లను శుభ్రం చేస్తారో, ఎవరైతే మున్సిపల్ వర్కర్స్ ఉంటారో వాళ్ళందరినీ పిలిపించుకొని మిమ్మల్ని ఏ రాజకీయ నాయకుడైనా ఏ నాయకుడైనా మిమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తే వెంటనే నా దగ్గర రండి, నాకు ఫోన్ చేయండి, నేను ఏంటో వాళ్ళ అంతు చూస్తా అంటున్నాడు. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు ఇంకా ఛార్జ్ తీసుకోక ముందే ఆయన నియోజకవర్గంలో ఉన్నటువంటి డ్రైనేజీల మొత్తాన్ని క్లీను కుప్పల కుప్పల దాంట్లో పేరుకుపోయిందంతా కూడా బయటికి తోడుతున్నాడు. బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయన నియోజకవర్గంలో ఇలా ఛార్జ్ కూడా తీసుకోలేదు, ఇంకా వెంటనే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ మొత్తాన్ని క్లీన్ చేయించి అవతల అవుతున్నారు అవతల వేపిస్తున్నాడు. అదేవిధంగా రోడ్లు వేపిస్తున్నాడు. పంట కాలువలు మన పంటల్లోకి ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి పంటలు వేసుకోవాలి, రోడ్లు బాగాలేదు, ఈ ఐదు సంవత్సరాలు రోడ్లు వేయలా కాబట్టి ఈయన సొంత నిధులతో పంటలు వేపిస్తున్నాడు. ఇంకా కాంట్రాక్టర్లు మాట్లాడలే, ఎవరిని మాట్లాడలే. ఇంకా ఆ తర్వాత పులపర్తి ఆంజనేయులు గారు భీమవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు, ఆయన కూడా ఇచ్చిన మాట ప్రకారం వెంటనే డ్రైనేజ్ చేయించడం, రోడ్లు క్లీన్ చేయించడం. నలుగురు ఈ రోజున బొలిశెట్టి సత్యనారాయణ వెంటనే స్పందించినారు. ఇది ఇది జనసేన పార్టీ అంటే, ఇలా పనితనం ఉంటుంది జనసేన పార్టీ అంటే. ఎస్, టీడీపీ పార్టీ వాళ్ళు కూడా ఇదే విధంగా పనిచేస్తారు. రేపొద్దున వాళ్ళు ఛార్జ్ తీసుకోవడం ఆలస్యం. chandrababu నాయుడు గారు ఇలా ప్రమాణ స్వీకారం చేసినారు లేదో, యాభై వేల కోట్లతో బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీస్ రాబోతున్నాయి అంటూ ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది. అలా ఉంటుంది మరి జనసేన పార్టీ టీడీపీ పార్టీ కూటమి అంటే. తగ్గేదే లే. ఆంధ్రప్రదేశ్ వెదర్మెన్ ఒక వినతి పత్రం ఇస్తే జనసేన పార్టీ ఆఫీస్లో రీసౌండ్ మోగేలా చేశారు. అది పనితనం అంటే. pawan kalyan గారు ఈ రోజున ఒక ఐదు శాఖలను హోల్డ్ చేస్తున్నారు. సో పంచాయతీరాజ్ శాఖ దగ్గర నుంచి మొదలు పెడితే సైన్స్ అండ్ టెక్నాలజీ వరకు, రూరల్ డెవలప్మెంట్ వరకు, నీటి ఇవ్వడం వరకు, రూరల్ గ్రామీణ ప్రాంతాలకు వాటర్ సప్లై ఇవ్వడం వరకు, టెక్నాలజీ వరకు ప్రతి దాంట్లో కూడా ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో పెను మార్పులు సంచలనం జరగబోతుంది. పర్యావరణం, అటవీ శాఖ వీటన్నిటికి సంబంధించి మంత్రిగా ఉన్నటువంటి pawan kalyan గారు మార్పు ఏంటో చూపిస్తారు. ఆంధ్రప్రదేశ్ వెదర్మెన్ లెటర్ రాసినారు. వైసీపీ గవర్నమెంట్లో ఈ లెటర్లు చూసినారు మీరు. ఈ పాటికి ఇంటికి వెళ్ళి కొట్టేవాళ్ళు అంతే, అది పరిస్థితి.